మీరు ఎప్పుడైనా మేము స్థాపత్య వేదం పేపర్ ఇస్తే అందులో ఒక్కసారి చదవండి. నేను ఇప్పుడు ఒక్కసారి చదివి వినిపిస్తాను, ఎందుకంటే నిన్న ఈయన కూడా చదివారు, అజిత్ కుమార్ గారు చదివారు. ఇప్పుడు నేను వినిపిస్తాను మీ అందరు చూడండి. గమనిక ఇక్కడ ఖచ్చితంగా పెడతామండి. స్థాపత్య వేదం ప్రకారం చేసిన గణితం చాలా శక్తివంతమైనది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ గణితం విశ్లేషించాలంటే కేవలం స్థపతులకు మాత్రమే సాధ్యపడుతుంది. సాధారణ తెలుగు రాష్ట్రాల్లో పాటించే ఆయం కావాల్సిన వారు మా యూట్యూబ్ ఛానల్లో చూడండి అని పెట్టేశాం. అంటే ఎవరైతే మనకు స్పెషల్గా ఈ స్థాపత్య వేద ధర్మం ప్రకారం, అంటే ఒరిజినల్ ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ స్థాపత్య వేదం ప్రకారం కావాలంటారో వాళ్ళ కోసం సపరేట్గా మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. అర్థమైందా? అందులోని నియమాలు ఎన్నో. ఆ క్యాలిక్యులేషన్ చేయాలంటే ఆ ధర్మం తెలిసినోడు కావాలి. ఆ ధర్మం తెలియని దగ్గర ఎవరెవరి దగ్గరకో వెళ్ళిపోతున్నాడంట ఆయన. ఈయన అజిత్ కుమార్ గారు ఎవరెవరి దగ్గరకో వెళ్ళిపోయి మాకు అది తెలుసు, మాకు ఇది తెలుసు అని వాళ్ళు చెప్పి ఈ గణితమే తప్పు. అరే దీనికి దీనికి క్యాలిక్యులేషన్ చేయడం ఎట్లా తెలుసు అండి మీకు? ఎవరు చెప్పారు అసలు మీరు ఇచ్చింది తప్పు, మీరు ఎట్లా ప్రూవ్ చేస్తారంట? ఏం మాట్లాడతామండి? నమ్మకం ఉన్న వాళ్ళు రండి.